Hi friends, welcome to my channel iSmart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టి పడిస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు అని చెక్క, ఓకేనా? సో ఈరోజు వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? అఫ్ కోర్స్ ఇది అబ్బాయిల కోసం అనమాట వీడియో. చూద్దాం, అబ్బాయిల కోసం అమ్మాయిల కోసం కూడా. అబ్బాయిలకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక క్వశ్చన్, మీకు ఎలాంటి అమ్మాయి కావాలి నేను ఈ వీడియోలో చెప్తాను. దానికంటే ముందుగానే మీరు ఈ క్వశ్చన్కి కమెంట్ బాక్స్లో అయితే ఆన్సర్ చేసేయండి. అలాగే అమ్మాయిలకి మీకు ఎలాంటి అబ్బాయి కావాలి అనేది కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు ఇది అని అంటే జస్ట్ ఫర్ నోయింగ్ అనమాట, ఓకేనా? ఏంటి అని అంటే ఎలాంటి అబ్బాయిల గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్బాయిలకి ఎలాంటి అమ్మాయి కావాలి అని అంటే నేను అనేది ఏంటి అని అంటే ట్రెడిషనల్ అమ్మాయి కావాలా, వెస్ట్రన్ అమ్మాయి కావాలా అని చెప్పేసి అనమాట. మాకు పద్ధతిగా ఉండే అమ్మాయి కావాలండి అని అనుకుంటున్నారా, లేదు పాష్గా ఉండే అమ్మాయి కావాలి అనుకుంటున్నారా, అది నాకు చెప్పండి, ఓకేనా? సో ఇంకా దీంట్లోకి వెళ్తే మాకు లావుగా ఉండాలి, సన్నగా ఉండాలి, లేదు అని అంటే పొడవుగా ఉండాలి, లాంగ్ హెయిర్ ఉండాలి. సో ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయి కదా. సో ఇలాంటి వాటిల్లో మీకు ఏంటి స్పెషల్గా ఉన్న, సో ఇన్ని క్వాలిటీస్ చెప్పాను కదా, వైట్గా ఉండాలా, బ్లాక్గా ఉండాలా, చామంచాయిగా ఉండాలా, సో ఇన్ని క్వాలిటీస్ చెప్పాను అనమాట. సో మీకు ఎలా ఉండాలి, మొత్తం ఈ క్వాలిటీస్ అన్నిటినీ మిక్స్ చేసి ఒక అందమైన అమ్మాయిని తయారు చేసి నా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. చూద్దాం ఎంత మంచిగా అమ్మాయిని వర్ణిస్తూ వాళ్ళు కమెంట్స్ పెడతారో, వాళ్ళకి ఎలాంటి అమ్మాయి కావాలి అని చెప్పేసి తెలుస్తూ ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి అనమాట. అలాగే అబ్బాయిలకి కూడా ఎలాంటి అబ్బాయిలు కావాలి, రౌడీ అబ్బాయి కావాలా, డిగ్నిటీగా ఉండే అబ్బాయి కావాలా, లేకపోతే ఎలా అంటే జిమ్ బాడీ ఉన్న అబ్బాయి కావాలా, లేకపోతే మంచి dressing style or hair style, ఇలా ఏది కావాలి మీకు అలా అనుకుంటున్నారో అది కూడా నా కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో ఎందుకు అని అంటే అసలు అబ్బాయిలు అబ్బాయిలు దేనికి ప్రయారిటీ ఇస్తున్నారు అమ్మాయిల్లో, అలాగే అమ్మాయిలు దేనికి ప్రయారిటీ ఇస్తున్నారు అబ్బాయిల్లో, అవన్నీ కూడా మనకు తెలుస్తుంది, తెలుసుకోవడానికి మాత్రమే. అఫ్ కోర్స్ ఇక్కడ చెప్పొచ్చు మీరు ఇవన్నీ వద్దు, మాకు మనసు ఇంపార్టెంట్, మనసు కావాలి, ఇది అది అని చెప్పి. ఫస్ట్ ఒక ఏంటి టీ పెట్టే టైంలో, ఒక టీ తెచ్చి పెట్టే టైంలోని పెళ్లి చూపులు అన్నీ కూడా తెగ్గొట్టేస్తారనమాట మన పెద్దోళ్ళు. అందులో మీకు ఆ అమ్మాయి మనసు కానీ, అలాగే అమ్మాయికి అబ్బాయి మనసు కానీ తెలిసే ఛాన్సే ఉండదు. మీరు చెప్పొచ్చు, ఆ ముందే అన్నీ చూస్తారు కదా పేరెంట్స్, అప్పుడే కదా పెళ్లి సంబంధాలు స్టార్ట్ చేస్తారు అని.
ముందే కదా అండి పెళ్లి సంబంధాలన్నీ చూస్తూ ఉంటారు, ఇప్పుడేంటి కొత్తగా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు కదా. పెళ్లి సంబంధాలు పెద్దవాళ్ళు చూసేది ఏం చూస్తారు తెలుసా? వాళ్ళకి అబ్బాయికి ఎంత వస్తుంది, అబ్బాయి మంచి జాబ్లో ఉన్నాడా లేదా, తర్వాత అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇలా చూస్తారు. అంతేకాని ఈవెన్ నిజంగా చెప్తున్నా అంటే తాగుతాడా, డ్రింక్ చేస్తారా, లేకపోతే ఇంకేది చేస్తారా, ఇవి కూడా అంత అంత వాళ్ళు కనుక్కుంటారా లేదో కూడా తెలియదు. ఇవన్నీ కూడా తర్వాత తర్వాత తెలుస్తూ ఉంటాయి. అంటే కొంతమంది అయితే చెప్తారు, ముందే చూసుకుంటారు బ్యాక్గ్రౌండ్ అది, కానీ మ్యాక్సిమం అయితే అంత ఇదిగా ఉండట్లేదు అనమాట. మెయిన్ ప్రయారిటీ పేరెంట్స్ ఇచ్చేది ఏంటంటే ఆస్తులు, అంతస్తులు, కులము, గోత్రాలు, ఇంకా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్. ఇక్కడ మీకు ఎలా తెలిసిపోతుంది ఒక అబ్బాయి ఎలాంటి వాడు, అలాగే ఒక అమ్మాయి ఎలాంటిది అని ఎలా తెలిసిపోతుంది? తెలియదు కదా. సో అందుకని చెప్పి కంపల్సరీ ఎవరైనా సరే ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇస్తారు అని అంటే ఫిజిక్కే ఇస్తారు. అది ఆబ్వియస్లీ ఒప్పుకోవాల్సిందే. అమ్మాయి బాగుంది అంటే కొంచెం ముందుకెళ్తారనమాట. ఇంకా పేరెంట్స్ ఓకే అబ్బాయికి నచ్చింది ఇంకా ముందుకెళ్దాంలే అని చెప్పేసి, అలాగే అమ్మాయికి కూడా అబ్బాయి నచ్చాడు అంటే అప్పుడు ఇంకా కొంచెం ముందుకెళ్తారు. అంతేకాని ఏది లేకుండా అయితే ఇది చేయరనమాట. సో అది అందుకని చెప్పేసి ఇవన్నిట్లో చూద్దాం ఇప్పుడు ఎలాంటి కేటగిరీస్ అమ్మాయిలు, ఎలాంటి కేటగిరీస్ అబ్బాయిలు వస్తారు అనేది తెలుసుకుందాం అని చెప్పేసి అనమాట. సో అది సో ఇదనమాట ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే కనుక డెఫినెట్లీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టుపడిస్తే నా నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి అనమాట. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చేసేయచ్చు అని చెక్క. సో ఓకేనా, ఈరోజు ఏంటి ఇంకా అని అంటే చెప్పాను కదా. అలాగే కమెంట్స్ కూడా మర్చిపోకండి, మర్చిపోకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి, దేని గురించి డిస్కస్ చేద్దాము అనేది కూడా నా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి. దానికంటే ముందుగా నా డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి, ఓకేనా. సో ఇది అనమాట. ఇంకొకటి మర్చిపోయాను, కర్లీ హెయిర్ కావాలా, నార్మల్ హెయిర్ కావాలా, అసలు హెయిర్ని కూడా మ్యా మ్యాండేటరీ చేస్తారా అంటే అబ్బాయిలు మ్యాక్సిమం ఏంటంటే లాంగ్ హెయిర్ లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళు ఇష్టపడతారు అలానే చెప్పేస్తారు తప్ప, బట్ అందరికీ ఆ ఇది ఉంటుందా లేదా అనేది కూడా ఇంపార్టెంట్ కాబట్టి అది కూడా చూద్దాము. సో ఇది అనమాట. ఇంకా ఏంటి అని అంటే ఇప్పుడు అన్నిటికన్నా ఏంటి అని అంటే అమ్మాయి మనిషి ఎంత బాగున్నా సరే మనసు కూడా అంతే బాగుండాలి. అలాంటి అమ్మాయి వస్తే మనిషి అమ్మాయితో పాటు వాళ్ళ ఫ్యామిలీ కూడా అంతే మంచిగా ఉంటే ఇంకా ఇంకా బాగుంటుంది. అలాగే అబ్బాయితో పాటు అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ కూడా మంచిగా ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకోండి. అమ్మాయి అబ్బాయి వేరేగా ఉంటారు కదా, ఏం ప్రాబ్లమ్స్ ఉండవులే, పర్వాలేదులే, వాళ్ళ పేరెంట్స్ ఎలా ఉంటే ఏంటి అని చెప్పి వాళ్ళ పేరెంట్స్ ఎలా ఉంటే ఏంటి, అమ్మాయి అమ్మాయి ఎక్కడో జాబ్ చేసుకుంటున్నాడు కదా అక్కడ పర్వాలేదులే అనుకొని చాలా మ్యారేజెస్ చేస్తున్నారు కొంతమంది. బట్ దానివల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో ప్లీజ్ అబ్బాయి అమ్మాయితో పాటు పేరెంట్స్ని కూడా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కూడా ఎలాంటి వాళ్ళు ఏంటి అనేది చెక్ చేసి మరి పెళ్ళిళ్ళు చేసుకోండి. ఎందుకు అనంటే ఇలా చాలామంది సఫర్ అయ్యారు కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. సో ఇది అంతే. Because ఏవైనా చిన్న చిన్న టిప్స్ అనేవి యూజ్ అవుతాయి కదా, ఒక్కసారి కాకపోతే ఒకరికైనా యూజ్ అవ్వచ్చు కదా అని చెప్పేసి అనమాట. అంతే, అంతకు మించి వేరే ఏం లేదు. Because అందరూ ఒకేలా ఉండరు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు కాబట్టి మనం ఎవరిని ఇది చేయలేం కదా. అంటే చాలామంది అబ్బా మా అల్లుడు చాలా మంచివాడు అని అంటారు, బట్ వాళ్ళ పేరెంట్స్ని యాక్సెప్ట్ చేయలేరనమాట. అలాగే తన వైఫ్ కూడా మా హస్బెండ్ వల్ల నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, మా వాళ్ళ అత్తగారు మామగారు వల్ల ప్రాబ్లమ్స్ అని ఇలా అని, కానీ అలా అని చెప్పేసి లైఫ్ని వదిలేసుకోలేరు కదా, ఆ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ని వదిలేసుకోలేడు కదా. సో అందుకే ముందే జాగ్రత్త పడితే బెటర్ అనేది నా ఫీలింగ్ అనమాట. నా ఫీలింగ్ కాదు, అందరి ఫీలింగ్ కూడా అదే అనమాట. సో అది అయితే ఈ రోజు వీడియో నచ్చితే డెఫినెట్లీ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? Bye, have a nice day, thank you, bye bye.